ప్రభుత్వం అప్రూవల్ చేసిన పోలవరం రైట్ మెయినాల్ కెపాసిటీ ఎంత పదకొండు వేల ఐదు వందలు కేంద్ర ప్రభుత్వం టెండర్లో ఆ రోజు నేషనల్ ప్రాజెక్ట్గా గుర్తించినప్పుడు పోలవరం రైట్ మెయిన్ కె మెయిన్ కెనాల్ యొక్క కెపాసిటీ పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కులు ఇలా వీళ్ళు ఎంత పెట్టారు ఇలా ఇరవై మూడు వేల క్యూసెక్లు ఎయిటీన్ థౌజండ్ ప్లస్ ఫైవ్ థౌసండ్ ఇరవై మూడు వేలు పెట్టారు అంటే ఎగ్జాక్ట్లీ డబుల్ పదకొండు వేల ఐదు వందలకు డబుల్ కెపాసిటీతో కెనాల్ దగ్గుతున్నారు పోలవరం రైట్ మెయిన్ కెనాల్ ఎట్లా చదవుతారు రోజు రెంట్ టీఎంసీలు మోర్ దాన్ టూ లెవెన్ థౌసండ్ ప్లస్ లెవెన్ థౌసండ్ ట్వంటీ టూ థౌసండ్ ఉండాలి ట్వంటీ త్రీ థౌసండ్ తీసుకుపోతున్నారు నేనేమంటున్నా అంటే పోలవరం ఇజ్ ఏ నేషనల్ ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్ట్ అప్రూవ్ అయినప్పుడు పదకొండు వేల ఐదు వందల క్యూసెక్లకే అప్రూవల్ అయింది మరి ఇలా ఇరవై మూడు వేల క్యూసెక్లతో కుడి కాల్వ దుంటే దీన్ని ఆపాల్సిన బాధ్యత బీజేపీ ప్రభుత్వానికి లేదా మరి ఇరవై మూడు వేల క్యూసెక్కులతో అవుతే నేషనల్ ప్రాజెక్ట్ కింద డబ్బులు ఎట్లా చెల్లిస్తున్నారు గతంలో పదకొండు వేల ఐదు వందలని పద్దెనిమిది వేలు చేస్తే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అబ్జెక్షన్ చెప్పింది అబ్జెక్షన్ చెప్తే పేమెంట్లు ఆగినాయి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఆపింది కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పద్దెనిమిది వేలు కాస్త ఇరవై మూడు వేలు అయిపోయింది డబ్బుల చెల్లింపు అయిపోయింది అంటే ఈ ప్రభుత్వం పరోక్షంగా సహకరిస్తుందా భయపడుతుందా వాటాల కోసం పెదవులు మూసుకుందా ఏ రకంగా ఇరవై మూడు వేల క్యూసెకులు తవ్వుతున్నారు తవ్విన ఆంధ్రప్రదేశ్ది తప్పైతే దానికి సహకరించి బిల్లులు చెల్లించిన బీజేపీ ప్రభుత్వానికి కూడా తప్పే కదా అంటే బీజేపీ ఇటు ఆంధ్రప్రదేశ్ ఇద్దరు కలిసి ఎవరు గొంతు నొక్కుతున్నారు తెలంగాణ గొంతు విసుకుతున్నారు తెలంగాణ గొంతు విసుకుతుంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎందుకు నోరు మూసుకుంది అని నేను అడుగుతా ఉన్నా